గంజాయి రవాణా చేస్తున్న వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడి నుండి నాలుగు కిలోల వంద గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఏసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏసీపీ జి కృష్ణ కేసు వివరాలు మీడియాకు వెల్లడించారు. పొత్కపల్లి పోలీస్ స్టేషన్ సమీపంలో పోలీసులు వెహికల్ చెక్ చేస్తూ ఉండగా హుస్నాబాద్ ప్రాంతానికి చెందిన వ్యక్తి కారులో గంజాయి తరలిస్తూ పట్టుబడినట్టు తెలిపారు. నిందితుడి నుండి నాలుగు కేజీల వంద గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నామని, దీని విలువ సుమారు రెండు లక్షల వరకు ఉంటుందని చెప్పారు. హుస్నాబాద్ పట్టణానికి చెందిన అరుణ్ కొత్తగూడెం జిల్లా ఇల్లందుకు చెందిన ఇద్దరు వ్యక్తుల సాయంతో ఒరిస్సా నుంచి గంజాయి తెప్పించి ఓదెల, సుల్తానాబాద్, పెద్దపల్లి, karimnagar, హుస్నాబాద్ ప్రాంతాలలో విక్రయిస్తున్నట్టు తెలిపారు. నిందితుడిని చాకచక్యంగా అరెస్టు చేసిన పోలీసులను అభినందించి నగదు ప్రోత్సాహక బహుమతులను అందించారు. ఈ సమావేశంలో సుల్తానాబాద్ సీఐ సుబ్బారెడ్డి, పొత్కపల్లి ఎస్ఐ రమేష్ పాల్గొన్నారు.
నాలుగు కిలోల వంద గ్రాముల దాకా అందాజ, అంటే జోకితే మనకు తెలిసింది, నాలుగు కిలోల పైన ఎండు గంజాయి దొరకడం, దాని విలువ అందాజ రెండు లక్షల చిల్లర ఉంది. అందులో ఉన్నటువంటి అతన్ని వివరాలు తెలుసుకుంటే అతను అరుణ్ అని హుస్నాబాద్ పట్టణానికి సంబంధించిన వ్యక్తి. ఆ ఓన్ కార్ అతన్ని, కార్ ఓనర్ కమ్ డ్రైవర్ అతను. ఈ ఓనర్ కమ్ డ్రైవర్ చేసే క్రమంలో రకరకాల వ్యక్తులు పరిచయం అయితే మీకు తెలుసు. ఆ అట్లాగే పరిచయమైన వ్యక్తుల్లో ఇద్దరు ఇల్లందుకు చెందినటువంటి మహేందర్ అండ్ ఆకాష్ అనే వాళ్ళు పరిచయం కావడం, వాళ్ళు ఎక్కడో ఒరిస్సా ప్రాంతానికి వెళ్ళి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి దగ్గర వాళ్ళు తీసుకురావడం, గంజాయి. ఇతను కూడా వాళ్ళ దగ్గర డ్రైవర్గా పనిచేస్తే లాభం రావట్లేదు, ఇట్లా మాకు లాభం పైసలు ఎక్కువ వస్తున్నాయి, లాభం మంచిగా వస్తుంది అని అది చెప్పడంతో వాళ్ళతో ఫ్రెండ్షిప్ ఏర్పడి ఇతను కూడా వాళ్ళు తీసుకొచ్చుకున్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవడం, తీసుకొచ్చి హుస్నాబాద్, karimnagar, పెద్దపల్లి, ఓదెల, సుల్తానాబాద్ ఏరియాలో విద్యార్థులకు కావచ్చు, వర్కర్స్ కావచ్చు, మన దగ్గర చాలా ఇటుక బట్టీలు ఉన్నాయి, రైస్ మిల్లు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. వీటిలో పనిచేసే లేబర్ పొద్దుంతా అలసిపోతారు కాబట్టి ఈ అలసట తీరుతా అనేటువంటి ఉద్దేశంతో ఈ గంజాయి సేవించే కార్యక్రమం కూడా చేసే అవకాశం ఉందని మేము కూడా ఎప్పటి నుంచో నిఘా పెట్టడం జరుగుతుంది.